Karthika Pournami రోజు తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. తెల్ల జిల్లేడు ఒత్తుల దీపం అంటే ఆ మహాశివుడికి ఎంతో ఇష్టం. ఈ రోజు ఇలా మీ ఇంట్లో తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే సకల కోరికలు తీరతాయి. అంతేకాదు, మీ ఇంట్లో ఏవైనా గొడవలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఉద్యోగం రావాలన్నా, వ్యాపారం అభివృద్ధిలోకి రావాలన్నా, ఇలా ఎలాంటి సమస్య ఉన్నా ఈరోజు అంటే karthika pournami ఘడియలలో ఒక్క తెల్ల జిల్లేడు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే అన్ని సమస్యలు దూరమవుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి తెల్ల జిల్లేడు ఒత్తుల దీపాన్ని ఎలా చేసుకొని వెలిగించాలో చూద్దాం. ముందుగా తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి ఎండిన కాయను సేకరించుకొని రావాలి. ఆ ఎండిన కాయలో దూదిని బయటకు లాగి విత్తనాలను వేరు చేసుకోవాలి. ఇలా దూదిని తీసి ఈ విధంగా పత్తి మొత్తం కలిసేలా దూదిని అనాలి. ఇక విభూతిని చేతికి చేసుకుంటూ ఒత్తులను చేయాలి. ఈ విధంగా చక్కగా ఒత్తులను చేసుకోవాలి. ఇక ఒక ప్రమిదలో ఆవు నెయ్యి పోసి అందులో 2 తెల్ల జిల్లేడు ఒత్తులు వేసి తడపాలి. ఇక పుష్పాలతో దీపాన్ని అలంకరించాలి. తరువాత అగరవత్తితో లేదా ఏకహారతితో దీపాన్ని వెలిగించాలి. తరువాత దీపానికి పసుపు కుంకుమలు పెట్టి అక్షతలు చల్లాలి. ఆ విధంగా దీపలక్ష్మిని యథావిధంగా పూజించాలి. ఈ విధంగా karthika pournami రోజు ఎవరైతే ఇంట్లో ఆ మహాశివయ్య ముందు తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారో ఆ ఇంట్లో అన్ని సమస్యలు పోతాయి. ఆ మహాశివుడి పార్వతీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. karthika pournami ఘడియలలో ఇంట్లో ఇలా వెలిగిస్తే చాలా మంచిది. ఇలా ఈ పౌర్ణమి ఘడియలలో వెలిగిస్తే ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. మన పూర్వీకులు karthika pournami రోజు ఉసిరి దీపంతో పాటు తెల్ల జిల్లేడు ఒత్తులతో ప్రతి ఇంట్లో పూజ గదిలో దీపాన్ని వెలిగించేవారు.
ఇలా వెలిగిస్తే ఆ ఇంట్లో అంతా శుభం కలుగుతుందని వారు నమ్మేవారు. నరదిష్టి, నరపీడ, దుష్టశక్తుల పీడ మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఇలా మన ఇంట్లో తరచూ దీపారాధన చెయ్యాలి. తెల్ల జిల్లేడు ఒత్తుల దీపమంటే ఆ మహాశివుడికి ఎంతో ఇష్టం. ముఖ్యంగా కార్తీక మాసంలో ఇలా సోమవారాల్లో karthika pournami రోజు, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో ఇలా దైవానికి జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తారు. అదేవిధంగా గణపతికి ఈ జిల్లేడు ఒత్తుల దీపమంటే ఎంతో ఇష్టం. గణపతి అనుగ్రహం కలగాలంటే విశేషమైన రోజు గణపతి ముందు జిల్లేడు ఒత్తులతో ఇలా దీపారాధన చేస్తే అధిక సంపద కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి కూడా ఈ దీపాలను వెలిగిస్తారు. అందుకే దీపావళి రోజు జిల్లేడు ఒత్తులతో అమ్మవారికి దీపారాధన చేస్తారు. ఏ ఇంట్లో అయితే నరదిష్టి, దుష్టశక్తుల పీడ ఎక్కువగా ఉంటుందో ఆ ఇంట్లో ఇలా ఇష్టదైవం ముందు జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే నరదిష్టి పోతుంది. అదేవిధంగా దుష్టశక్తుల పీడ పోతుంది. ఆ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ మహాశివుడి అనుగ్రహం కలగాలంటే కార్తీక మాసంలో మరియు కార్తీక సోమవారాల్లో ఇలా జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే శివానుగ్రహం త్వరగా కలుగుతుంది. కోరిన కోరికలను ఆ మహాశివుడు నెరవేరుస్తాడు. కాబట్టి జిల్లేడు ఒత్తులతో దీపారాధన వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. ఈసారి మనం karthika pournami గడియలు చూస్తే నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 ప్రారంభమవుతుంది. అలానే రాత్రి మొత్తం పౌర్ణమి ఉంటుంది. కాబట్టి 365 ఒత్తుల దీపాన్ని వెలిగించేవారు నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 నుండి రాత్రంతా ఏ సమయంలోనైనా వెలిగించుకోవచ్చు. కానీ నవంబర్ 5వ తేదీ సూర్యోదయంతో కలిసి పౌర్ణమి ఉంటుంది. కావున ఇలా జరుపుకుంటే మీకు అద్భుతంగా 100% ఫలితం కలుగుతుంది. మేము జరుపుకునే విధానం ప్రకారం నవంబర్ 5వ తేదీ ఈరోజు యథావిధిగా ఉదయం తులారాశిలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తరువాత చంద్రోదయం అయ్యాక మళ్ళీ పూజ చేసుకొని 365 ఒత్తుల దీపాన్ని గుడిలో లేదా ఇంట్లో 365 ఒత్తుల దీపాన్ని పౌర్ణమి ఘడియల్లో వెలిగించుకోవచ్చు. అన్ని సమయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఒక విషయం అందరూ గుర్తుంచుకోవాలి. karthika pournami రోజు నదీ స్నానం చేస్తే అత్యంత పుణ్యఫలం వస్తుంది. అలానే ఈరోజు సముద్ర స్నానం కూడా చేస్తారు. మీరు ఇంట్లో ఉండి కూడా సముద్ర స్నాన ఫలితం కలగాలంటే ఇలా చేయవచ్చు.
మీరు ఇంట్లో స్నానం చేస్తూనే సముద్ర స్నానం, karthika pournami స్నాన ఫలితం కలగాలంటే మీరు స్నానం చేసే ముందు చిటికెడు గల్లుప్పును అంటే సముద్రపు ఉప్పును నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. ఈ స్నానం మీరు నవంబర్ 5వ తేదీ ఉదయం చేయటం చాలా మంచిది. ఈ రోజు చేస్తేనే karthika pournami స్నాన ఫలితం 100% కలుగుతుంది. ఈరోజు సూర్యుడు తులారాశిలో ఉండగా అనగా తెల్లవారుజామున మీరు karthika pournami స్నానం చేయాలి. ఎందుకు తులారాశి సమయంలో karthika pournami స్నానం చేయాలంటే ఈ సమయంలో నీటిలో గంగాదేవి మరియు అగ్నిదేవుడు ఉంటారు. అలానే సమస్త తీర్థదేవతలు కూడా ఆ సమయంలో నీటిలో ఉంటారు. ఆ సమయంలో స్నానం చేస్తేనే గంగాదేవి, అగ్నిదేవుడు, సమస్త తీర్థదేవతలు మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నింటినీ పోగొడతారు. అందుకే తులారాశి సమయంలో స్నానం చేయాలి. ఇక మీకు సమయాలు తెలియాలి అంటే ఈరోజు అంటే నవంబర్ 5వ తేదీ సూర్యోదయం బ్రహ్మ ముహూర్తం, తులారాశి సమయం, చంద్రోదయ సమయం మరియు పౌర్ణమి గడియలు ముగిసే సమయం తెలిస్తే ఇప్పుడు మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈరోజు అనగా నవంబర్ 5వ తేదీ తెల్లవారుజామున మీరు లేచి అంటే మనకు బ్రహ్మముహూర్తం స్నానం చేయాల్సిన తులారాశి సమయం తెలియాలి. ఈరోజు బ్రహ్మముహూర్త సమయం వచ్చి తెల్లవారుజామున 4:26 నుండి తెల్లవారుజామున 5:16 వరకు ఉంటుంది. ఇక ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం మాత్రం ఇంట్లో చేసేటప్పుడు చిటికెడు గల్లుప్పు వేసుకొని తులారాశిలో చేయాలి. అంటే మనకు తులారాశి సమయం తెలియాలి. ఈరోజు తులారాశి సమయం వచ్చి తెల్లవారుజామున 4:50 నుండి ఉదయం 6:59 వరకు తులారాశి ఉంటుంది. ఈ సమయంలోనే సమస్త తీర్థదేవతలు, గంగాదేవి, అగ్నిదేవుడు నీటిలో కొలువై ఉండి స్నానం చేసిన ప్రతి ఒక్కరి పాపాలను పోగొడతారు. మీరు కనుక తులారాశి సమయం దాటాక చేశారంటే సమస్త తీర్థదేవతలు వారి వారి స్థానాలకు వెళ్ళిపోతారు. అది కేవలం karthika pournami స్నానం మాత్రమే అవుతుంది. 100% karthika pournami స్నానం కలగాలంటే ఈ సమయంలో చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు సూర్యోదయ సమయం వచ్చి ఉదయం 6:06 అవుతుంది. ఇక స్నానం చేసి పూజ చేసుకొని చేయగలిగిన వారు, శక్తి ఉన్నవారు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉన్నా కూడా వండని పదార్థాలు తినవచ్చు. అంటే పచ్చిపాలు, పండ్లు, నిమ్మరసం ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. కానీ వండిన పదార్థాలు తినకూడదు.
అలానే గుడికి వెళ్తే మాత్రం వండిన పులిహోర లాంటివి ప్రసాదంగా పెడతారు. ఉపవాసం ఉన్నా కూడా పలహారం తీసుకోవచ్చు. ఎందుకంటే పలహారంలో శివుని శక్తి ఉంటుంది. దాన్ని మీరు వద్దు అని అనకూడదు. ఇక ఉపవాసం ఉన్న సమయంలో భక్తి పాటలు, శివుని పాటలు, పురాణ కథలు వినాలి. కార్తీక పురాణం పఠనం చేస్తే చాలా మంచిది. ఇక ఉపవాసం ఉన్నాక సాయంత్రం నక్షత్ర దర్శనం తరువాత అంటే చంద్రోదయ సమయం వచ్చి సాయంత్రం 5:18 అవుతుంది. ఈ సమయంలో మళ్ళీ పూజ చేసుకొని పౌర్ణమి గడియలలోపు అంటే ఈరోజు సాయంత్రం 6:48 లోపు 365 ఒత్తుల దీపాన్ని వెలిగించి ఇక ఆ తరువాత మీరు ఆహారం తీసుకోవచ్చు. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే karthika pournami ఘడియలు వెళ్ళిపోకముందే 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే 100% ఫలితం కలుగుతుంది. ఈ సమయం తరువాత వెలిగిస్తే ఫలితం ఉంటుంది, కానీ అద్భుత ఫలితం కలగాలంటే సాయంత్రం 6:48 లోపు వెలిగించటానికి అందరూ ప్రయత్నించండి. మనం నిత్యం పనుల్లో ప్రతిరోజు దీపారాధన చేయటం కుదరకపోవచ్చు. అందుకే ఈ karthika pournami రోజు ఇలా 365 ఒత్తులు వెలిగించి 365 రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని అందరూ పొందుతారు. మీకు ఇలా సంవత్సరం మొత్తం దీపారాధన వెలిగించిన ఫలితం రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6:48 లోపు వెలిగించాలి. పున్నమి కాంతి ఒంటికి తగిలితే సమస్త దోషాలు మన ఒంట్లో నుండి పోతాయి. మన ఒంట్లో ఉన్న నరదిష్టి మొత్తం పోతుంది. అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలానే ఈ అద్భుత పౌర్ణమి గడియల్లో బకెట్లో నీళ్లు ఉంచి గంట తరువాత ఆ నీటితో ఎవరైతే స్నానం చేస్తారో వారి ఒంట్లోకి అమృతం వస్తుందని పురాణ వచనం. ఎందుకంటే karthika pournami రోజు రాత్రి పౌర్ణమి ఘడియల్లో పున్నమి కాంతుల్లో అమృతం ప్రసరిస్తుంది. దాన్ని కేవలం నీరు మాత్రమే ఎక్కువగా గ్రహిస్తుంది. అలా ఈ పున్నమి కాంతిలో నీరు ఉంచి దాంతో స్నానం ఎవరైతే చేస్తారో వారి ఒంట్లోకి అమృతం ప్రవేశించి తెలియని దైవిక శక్తి వారి ఒంట్లోకి ప్రవేశించి ఎంతో ఆరోగ్యాన్ని మీకు కలిగిస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. ఇలా మన పూర్వీకులు పల్లెటూర్లలో karthika pournami రోజు అందరూ స్నానం చేసి ఎన్నో అద్భుత ఫలితాలు పొందారు. ఇక వ్రతాలు, నోములు, సత్యనారాయణ స్వామి వ్రతం, నీటిలో దీపాలు వదలటం, చంద్రారాధన, తులసికోట పూజ, లలితా సహస్రనామాలు పారాయణం చేయటం పౌర్ణమి ఘడియల్లో నవంబర్ 5వ తేదీనే జరుపుకోవాలి. రాత్రిపూట karthika pournami ఘడియలు ఉంటాయో ఆ రోజు రాత్రి వెన్నెల్లో అమృతం ప్రసరిస్తుంది.
అంటే ఈ అమృతాన్ని నీరు గ్రహిస్తుంది, అంటే ద్రవ పదార్థం గ్రహిస్తుంది. అందుకే మన పూర్వీకులు karthika pournami రోజు రాత్రి సమయంలో వెన్నెల సమయంలో చాలాసేపు ఉండేవారు. ఈరోజు పాలల్లో అటుకులు కలిపి చంద్రకిరణాలు తగిలే ప్రదేశంలో గంటసేపు ఉంచి వాటిని మన పూర్వీకులు దైవప్రసాదంగా భావించి తినేవారు. అలా తినటం వల్ల karthika pournami రోజు చంద్రకాంతిలో ప్రసరించే అమృతం ఆ పాలు అటుకులు గ్రహించి ఆ అమృతం మన శరీరానికి అంది చక్కని ఆరోగ్యం కలుగుతుందని అలా స్వీకరించేవారు. అంతేకాదు, ఇలా చంద్రకాంతిలో ఒక బకెట్ నీటిని ఉంచి ఆ నీటితో ఆ రోజు ప్రతి ఒక్కరూ స్నానం చేసేవారు. నీరు karthika pournami రోజు చంద్రకాంతిలో ప్రసరించే అమృతాన్ని గ్రహిస్తుందని అలా స్నానం చేసేవారు. ఇలా స్నానం చేస్తే అనేక రకాల మనోవ్యాధులు, శారీరక వ్యాధులు నయమవుతాయని నమ్మకం. ఇది మానవులకు ప్రకృతి ప్రసాదించిన అమృతం. మరి అంతటి శక్తి రాత్రిపూట karthika pournami ఘడియలకు ఉంది. ఇక ఇదే రోజు ప్రతి ఒక్కరూ 365 ఒత్తులతో ఇంట్లో లేదా దేవాలయంలో దీపాన్ని వెలిగిస్తారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతిరోజు ఇంట్లో మనం దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన అనేక సందర్భాల్లో ముట్లు, అంట్లు వంటి రోజుల్లో చేయరు. అప్పుడు సంవత్సరం మొత్తం దీపారాధన వ్రతభంగమవుతుంది. అందుకే ఈ ఒక్క karthika pournami రోజు 365 ఒత్తుల దీపాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో విధిపూర్వకంగా వెలిగిస్తారో వారికి 365 ఒత్తుల దీపాన్ని వెలిగించిన ఫలితం కలుగుతుంది. ఇక చాలామంది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 365 ఒత్తుల దీపాలని వెలిగిస్తారు. కానీ అలా చెయ్యమని ఎక్కడా చెప్పలేదు. ఇంటి యజమాని karthika pournami రోజు 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంటికి 365 రోజులు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. ఇది అందరూ గుర్తుంచుకోవాలి. చాలామందికి ఇది తెలియక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 365 ఒత్తుల దీపాలు వెలిగిస్తారు. ఇంటి యజమాని మాత్రం వెలిగిస్తే సరిపోతుంది. చక్కగా భార్యాభర్త భక్తి శ్రద్ధలతో ఆ రోజు దేవాలయంలో లేదా ఇంట్లో తులసికోట ముందు లేదా నూతి ప్రదేశంలో లేదా బోరుబావి దగ్గర మీరు 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఇక చాలామందికి ఉండే సందేహం ఏంటంటే, ఇలా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా? ఉపవాసం లేకుండా 365 ఒత్తుల దీపం వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతుంది. మీరు 365 ఒత్తుల దీపాన్ని స్నానం చేసి గుడిలో లేదా ఇంట్లో వెలిగించవచ్చు. ఉపవాసం ఉండాలి అన్న నియమం లేదు. ఉంటే మంచిదంటారు, కానీ ఖచ్చితంగా ఉండాలి అనే నియమం లేదు. ఉపవాసం లేకుండా కూడా మీరు 365 ఒత్తులను స్నానం చేసి వెలిగించవచ్చు. ఇక చాలామంది ఉపవాసం అంటే మంచినీళ్లు కూడా తాగకుండా చేస్తారు. కానీ ఈ karthika pournami రోజు అంత పచ్చి ఉపవాసాలు చేయమని ఎక్కడా కూడా చెప్పలేదు.
అంత కఠిన ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు నెలలో కేవలం ఒక్క ఏకాదశి రోజు మాత్రమే ఉపవాసం చెయ్యాలని పెట్టి మిగిలిన రోజుల్లో నక్త ఉపవాసాలు లేదా ఇతర దానాలు చెయ్యాలని సూచించారు. karthika pournami రోజు మీరు ఉపవాసం ఉన్నా కూడా కఠిన ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. చక్కగా ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపాలు వెలిగించాలి. తరువాత తూర్పు వైపు కృత్తికా నక్షత్రాలను చూసి నమస్కరించుకోవాలి. తరువాత ఉపవాసం స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పండ్ల రసాలు తాగండి. మధ్యలో అల్పాహారం కూడా తినొచ్చు. ఇక నక్షత్ర దర్శనం తరువాత దైవానికి పూజ చేసి 365 ఒత్తుల దీపాన్ని వెలిగించండి. అంతేకాని కఠిన ఉపవాసాలు చెయ్యాలి అన్న నియమం లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు మీరు యథావిధిగా తినొచ్చు, అలానే త్రాగవచ్చు, పాలు కూడా తాగవచ్చు. అలానే ఇలా ఉపవాసం ఉండలేని వారు స్నానమాచరించి యథావిధిగా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. కాబట్టి karthika pournami రోజు మీరు 365 ఒత్తుల దీపం వెలిగించాలంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అన్న నియమం మాత్రం లేదు. మీరు చక్కగా స్నానం చేసి 365 ఒత్తుల దీపాన్ని నిరభ్యంతరంగా వెలిగించవచ్చు. 365 ఒత్తులను మీరు కొనటం కన్నా ఇంట్లో విభూతిని అంటుకుంటూ మీ ఇంట్లో ఉండే పతితో మీ చేతులతో చేసుకోవాలి. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కింది ఉంచి వెలిగించాలి. అంతేగాని ఒత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి 2 సార్లు చూసి జాగ్రత్తగా గమనించి వెలిగించాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే ఒత్తులను 3 కట్టలుగా కట్టాలి. ఎలాగంటే 120 + 120 + 125గా 3 కట్టలు కట్టి ఈ 3 కట్టలను కలిపి ఒక కట్టగా చేయాలి. ఇప్పుడు 365 ఒత్తులు రెడీ అవుతాయి. ఇక ఈ 365 ఒత్తులను ఆవు నెయ్యిలో ముంచాలి. వెలిగించే ఒక గంట ముందు ఇలా నానబెట్టుకొని తీసే ముందు లైట్గా ఒత్తి తీయాలి. ఇక ఈ 365 ఒత్తుల దీపాన్ని వెలిగించటం కోసం పూజ చేసే సమయంలో అంటే మీ ఇంట్లో అయినా లేదా దేవాలయంలో అయినా అక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు, కుంకుమ, అక్షతలతో అలంకరించుకొని దానిపై పసుపు వినాయకుణ్ణి తమలపాకుపై పెట్టాలి. ముందుగా పసుపు గణపతి ముందు దీపాన్ని హారతితో లేదా అగరబత్తితో వెలిగించాలి. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు కూడా పెట్టాలి. ముందుగా పసుపు వినాయకుణ్ణి ఆవాహన చేసి వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పసుపు, కుంకుమ అక్షింతలతో చక్కగా పూజించాలి. ధూపం చూపించిన తరువాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించాలి. తరువాత కర్పూరహారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షంతలు పూలు వినాయకుడిపై వేసి ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షంతలను స్వామివారిపై వేసి వినాయకుడి దగ్గర ఉన్న అక్షంతలను మన తలపై వేసుకోవాలి. అలానే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయకుని పూజ చేసుకున్నాక 365 ఒత్తులు వెలిగించాలి. ఇప్పుడు ఈ 365 ఒత్తులను మట్టి ప్రమిదలో ఉంచి ప్రమిద కింద ఆకు లేదా ఇంకొక ప్రమిద ఉంచాలి. ప్రమిదకు అన్ని వైపులా కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక ఒక కర్పూరం బిళ్ళను 365 ఒత్తుల మీద పెట్టి అగరవత్తితో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహదేవ శంభో శంకర అని లేదా ఓం నమశివాయ అని స్వామి నామాన్ని జపించాలి. ఇలా వెలుగుతూ ఉన్న 365 ఒత్తుల దీపాన్ని పసుపు, కుంకుమ, అక్షంతలతో అలానే పువ్వులతో చక్కగా పూజించాలి. అలానే 365 ఒత్తుల దీపానికి ధూపం చూపించాలి. ఈ వెలుగుతున్న 365 ఒత్తుల దీపానికి నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించాలి లేదా చలివిడి, వడపప్పు, పానకం సమర్పించవచ్చు. అలానే కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం సమర్పించిన తరువాత చివరిగా కర్పూరహారతి వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటే చాలా మంచిది. లేదా ఓం నమశివాయ అంటూ ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయాలి. ఈ విధంగా 365 ఒత్తులు ఆహుతి అయ్యే వరకు ఉండాలి. అంతేకాని మధ్యలో వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వెళ్ళిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగిందాకా ఉండరని చాలామంది ఇంట్లో తులసికోట ముందు వెలిగిస్తారు. 365 ఒత్తుల దీపాన్ని మీ ఇంట్లో కూడా వెలిగించవచ్చు. ఇలా 365 ఒత్తులు ఆహుతి అయ్యాక ఈ భస్మంపై కొద్దిగా నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకువెళ్ళి మొక్క పాదులో వేయాలి లేదా నీటిలో కలిపి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఆ తరువాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేయాలి. ఈ విధంగా 365 ఒత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజును కూడా వెలిగించవచ్చు. ఈ విధంగా 365 ఒత్తులను పొరపాట్లు చేయకుండా వెలిగించుకుంటే మీరు 365 రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధనకు అంతటి ప్రాముఖ్యత ఉంది. అందుకే కార్తీక మాసం మొత్తం దీపారాధన చేస్తే విష్ణులోకాన్ని, శివలోకాన్ని పొంది స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు. అలా కార్తీక మాసంలో నెల రోజులు దీపాలను వెలిగించలేని వారు దేవాలయంలో వెలిగించిన అనేక దీపాలను కనులతో చూసినా చాలు, కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుంది. లేదా కార్తీక పురాణాన్ని విన్నా కూడా అంతటి ఫలితం కలుగుతుంది. లేదా శివాలయంలో ధ్వజస్తంభం కింద ఉన్న దీపాన్ని చూసి నమస్కరించుకున్నా కూడా కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. లేదా కోటి దీపోత్సవాన్ని తన కనులతో చూసినా కూడా అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధన వల్ల జన్మల పాపాలు పోతాయి, ఇంట్లో ఉన్న దిష్టి దోషాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, శివలోకం విష్ణులోకం పొందుతారు.